తెలంగాణ బీజేపీ తీరుపై ప్రధాని మోడీ తీవ్ర ఆగ్రహంగా ఉన్నారా? ఎనిమిది మంది ఎంపీలుండి ఏం చేస్తున్నారు అంటూ నిలదీశారా? మీకంటే అసదుద్దీన్ పార్టీ బెటర్గా ఉంది అంటూ బాగా సీరియస్ అయ్యారా? తెలంగాణ నేతల తీరుతో ఏ విషయంలో బాధపడ్డానని ప్రధాని చెప్పారు? అసలు ఈ టాపిక్ మొత్తం ఏ సందర్భంలో వచ్చింది?
కర్ణాటక మినహా దక్షిణాది బీజేపీ ఎంపీలతో ప్రధాని మోడీ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్నారు. ఆయా రాష్ట్రాల్లో పార్టీ పనితీరు, ఎంపీల యాక్టివిటీస్ గురించి మాట్లాడుతూ తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసింది. రాష్ట్రానికి చెందిన మన ఎంపీలంతా ఏం చేస్తున్నారు, ఇంకెన్నాళ్లిలా బాధ్యతారాహిత్యంతో ఉంటారంటూ సీరియస్గా క్లాస్ తీసుకున్నట్టు సమాచారం. గత ఎన్నికల్లోనే అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నా కోల్పోయామని, అందుకు తాను చాలా బాధపడ్డట్టు చెప్పారట ప్రధాని. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అవకాశాన్ని కోల్పోవద్దని గట్టిగా చెప్పినట్టు తెలిసింది. అసలు మనం ఎందుకు వెనకబడుతున్నాం, ఎనిమిది మంది ఎంపీలున్నా ప్రధాన ప్రతిపక్షంగా ఎందుకు ఎదగలేకపోతున్నామని ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ప్రజల్లో మంచి ఆదరణ ఉన్నా తెలంగాణలో వెనకబడ్డంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన మోడీ విభేదాలు వీడి ఉమ్మడిగా పనిచేయాలని రాష్ట్ర ఎంపీలందరికీ హితో పలికారట. రాష్ట్రంలో పార్టీ గ్రాఫ్ పెరిగేలా కృషి చేయాలని సూచిస్తూ అంతా సోషల్ మీడియాలో ఎందుకు యాక్టివ్గా లేరని నిలదీశారాయన. తెలంగాణలో బీజేపీ కంటే అసదుద్దీన్ సోషల్ మీడియా యాక్టివ్గా ఉందని, ఈ పరిణామాలు పార్టీకి మంచిది కాదని కూడా ప్రధాని క్లాస్ ఇచ్చినట్టు చెప్తున్నారు. పార్టీ ఎంపీలంతా సోషల్ మీడియా యాక్టివిటీ పెంచుకోవాలని సూచించారు మోడీ. పైగా ఒక్కో ఎంపీ సోషల్ మీడియా పెర్ఫార్మెన్స్ కు సంబంధించిన సమాచారాన్ని వాళ్లకే సీల్డ్ కవర్లో ఇవ్వడంతో అంతా షాక్ అయ్యారట. అలాగే కార్యకర్తలతో మమేకమవ్వండి, వాళ్లతో టిఫిన్ బైఠక్స్ నిర్వహించడం, ఖేల్ సంసద్ పేరుతో ఆటల పోటీలు నిర్వహించండి, యువతకు దగ్గర కండంటూ సీరియస్ గా చెప్పినట్టు తెలిసింది. యువత చెడు అలవాట్ల బారిన పడకుండా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ల మనసులో స్థానం సంపాదించమని చెప్పారు పీఎం. తెలంగాణలో పార్టీ స్వరం ప్రజలకు వినిపించడం లేదని, టోన్ ఇంకా పెరగాలని సూచించారు. ఓవరాల్ గా చెప్పాల్సిందంతా చెప్పేసి ఈ మీటింగ్ విషయాలు బయటకు పొక్కకూడదని ప్రధాని సూచించడం కొసమెరుపు.